Hi friends, welcome to Raju Creatives The Life of Ongole Cattle. So నేను మీ రాజు. చూస్తున్నారు దర్శి కోర్టు శ్రీ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, దర్శి నియోజకవర్గ గౌరవ మాజీ శాసనసభ్యులు. సో కోర్టు ఏర్పాట్లు స్వయంగా పర్యవేక్షిస్తున్నారు, పరిశీలిస్తున్నారు. సో వారు ఎద్దులకు, వారి యొక్క సారథులకు అందరికీ భోజనం ఎలా ఎలా ఉన్నాయి, court, stage, ground, mic system, lighting, everything మొత్తం వారు పరిశీలన చేసి వెళ్ళారు. సో వారి యొక్క ఆధ్వర్యంలో జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బల ప్రదర్శన ప్రకాశం జిల్లా దర్శి పట్టణం శ్రీ బూచేపల్లి వెంకాయమ్మ గారు, Z P C Z P T C chairman Shri Buchepalli Venkayamma Subbareddy trust ఆధ్వర్యంలో, సో వారి యొక్క సారథ్యంలో చూడండి, నూతన సంవత్సర క్యాలెండర్ని కూడా వారు రిలీజ్ చేశారు. సో ఫ్రెండ్స్, పశు పోషకులకు, పశు ప్రేమికులకు, రైతులకు, ఈ యొక్క పోటీలకు విచ్చేసే వారందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నారు వారు. సో అలాగే ఈ యొక్క ప్రదర్శనకు విచ్చేసే వారందరికీ కూడా ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, రాత్రిపూట భోజనం ఏర్పాట్లు చేయడం జరిగింది. మీరు చూస్తున్నవన్నీ కూడా ఎద్దుల కోసం కేటాయించినటువంటి టెంట్లు. ఆ టెంట్ల దగ్గర డ్రమ్ముల నుంచి చూడండి, ప్రతి రూమ్కి ఒక టెంట్ ఉంది, ఒక డ్రమ్ ఉంది. అందులో వాటర్ ఫెసిలిటీ ఉంటుంది. సో వాటర్ కోసం ఎక్కడికి తిరగాల్సిన పని కూడా ఉండదు. ప్రతి రూమ్ అంటే ప్రతి టెంట్, ప్రతి షెల్టర్ కూడా ఒక లైట్, మంచి లైట్ ఇవ్వడం జరిగింది. డ్రమ్స్ వాటర్లో ఉంటుంది, డ్రమ్స్ నిండా వాటర్ ఉంటుంది. కోర్టులోకి వచ్చిన తర్వాత కూడా వాళ్ళు వాటర్ని తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. కోర్టులోనే ఆ కార్నర్లో వాటర్ని డ్రమ్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఎద్దుల సంబంధించినటువంటి మేత అంటే ఎండుగడ్డి కూడా ఏర్పాటు చేశాము. ఇంకా చెప్పాలంటే దాణాలు వండుకోవడానికి కావాల్సిన ఎండు కట్టెలను కూడా తేవడం జరిగింది. So everything beautiful arrangements. So ఇది ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గ గౌరవ మాజీ శాసనసభ్యులు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు శ్రీ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి యొక్క సారథ్యంలో రైతు సంబరాలు, వీణుల విందు కనువిందు సంక్రాంతి రైతు సంబరాల సందర్భంగా జాతీయ స్థాయి ప్రదర్శన ఇది ఏర్పాట్లు. సో ఈ యొక్క ప్రదర్శనకు యాంకర్స్గా సదాశివరెడ్డి కడప జిల్లా, చిరంజీవి అనంతపురం జిల్లా, వెంకటరామరెడ్డి ప్రకాశం జిల్లా, కోర్టు రిఫరీ చింతల చెరువు శ్రీనివాసరెడ్డి గారు నికరంపల్లి ప్రకాశం జిల్లా.
అలాగే ఈ యొక్క కోర్టు ఏర్పాట్లను ఈ గత నాలుగైదు రోజుల నుంచి ఈ కోర్టు నిర్వహణకు నిర్వహణలో పాలు పంచుకున్నటువంటి అందరూ ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఇంజనీర్లు కావచ్చు, ఆ యొక్క రైతు కూలీలు కావచ్చు, ఆ ఏర్పాట్లు అందరూ పాల్గొన్న వారందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చక్కని కోర్టుని ఏర్పాటు చేశాము. బ్యూటిఫుల్ కోర్టు, మూడు వందల అడుగులు పొడవు, నలభై అడుగుల వెడల్పు ఉంటుంది. చక్కటి కోర్టు, ఎక్స్ట్రీమ్లీ బ్యూటిఫుల్. ఈ కోర్టు నిర్వహణలో పాలు పంచుకున్నటువంటి సా మా my dear brother Yogireddy గారు కురిచేడు నుంచి వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, అలాగే ఈ ప్రదర్శనను ప్రత్యక్ష ప్రసారం డాక్టర్ శ్రీ బూచేపల్లి వెంకాయమ్మ సుబ్బారెడ్డి ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించు సిటీ కేబుల్ ఛానల్లో ప్రదర్శన లైవ్ ఇవ్వడం జరుగుతుంది రెండు రోజుల పాటు. అలాగే మన channel Raju Creatives the life of Ongole cattle నుంచి ప్రత్యక్ష ప్రసారం ఇవ్వడం జరుగుతుంది. సో ఇది friends latest update, everything everything ready. So Prakasam జిల్లా దర్శిపట్నంలో జరిగేటువంటి ప్రతిష్టాత్మక జాతీయ స్థాయి ప్రదర్శనకు ఏర్పాట్లు మొత్తం పూర్తయినాయి. సో రేపటి నుంచి everybody be ready. So beautiful and extreme contest. నేను మీ Raju, Raju Creatives the life of Ongole cattle. Jai Hind.